హలో అందరికీ, ఇప్పుడు వచ్చేసి నేను పన్నీర్ ఉన్న కాబూలీ శనగల రెసిపీ ఎలా చేసుకోవాలని ఈజీగా సింపుల్గా ఎలా చేసుకుంటానని చెప్తున్నాను అనమాట. చూసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్న పన్నీర్ ముక్కలు కోసుకొని అందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం అన్నీ ఒకేసారి కాకుండా గ్యాప్లో ఇన్ని ఇన్ని అయితే సరిపోతాయని చెప్పి అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేసినప్పుడు అవి తీసేసుకొని వాటర్లో వేసుకోవాలన్నమాట. ఈ వాట్ ఏ వాటర్లో అయితే మనం పన్నీర్ వేస్తున్నామో ఆ వాటర్ని పడేయకూడదు. ఎందుకు పడేయకూడదు అని లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు చూసే. ఇలా మనం ఎన్ని పీసెస్ అయితే కట్ చేసుకున్నామో అన్ని పీసెస్ని అలా మంచిగా రెడ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని వాటర్లోని మొత్తం వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిరపకాయలు, కరివేపాకు వేసుకొని మంచిగా బ్రౌనిష్ కలర్లో ఫ్రై వచ్చే వరకు ఫ్రై చేసుకొని సేమ్ ఇలా ఇప్పుడు చూపిస్తున్న వేలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత నైటే నానబెట్టుకున్న కాబూలీ శనగల్ని వేసేసుకోవాలి. అవి కొంచెం ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేస్తున్నట్టు ఫ్రై చేయాలన్నమాట. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం తెల్లుల్లిపాయ కొంచెం మసాలా వేసుకొని ఆ మసాలాని వేసేయాలన్నమాట. అది కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగానే మనం టమాటీ పేస్ట్ చేసుకోవాలన్నమాట. అది అందులో వేసేయాలి. అది కూడా ఒక one minute or two minutes వరకు ఫ్రై చేసుకోవాలి. రెండింటిని మంచిగా కలుపుకున్నాక ఆ పచ్చి వాసన అనేది పోయినంత వరకు ఫ్రై చేసుకొని అందులో మీకు సరిపడా సాల్ట్, మసాలా, కారం వేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకొక two minutes or one minute వరకు జస్ట్ కారం వాసన అనేది పోవడానికి ఉంచాలన్నమాట. అలా టూ మినిట్స్ ఫ్రై చేయడం వల్ల కారం వాసన అనేది పోతుంది, ఆ పచ్చి వాసన అనేది పోతుంది. ఇప్పుడు మనం నా వాటర్లో నానబెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కర్రీలో వేసేయాలన్నమాట. వేసిన తర్వాత ఒక టూ మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ మూత పెట్టుకున్నాక మంచిగా పన్నీర్ అనేది మంచిగా సాల్ట్తోని నెక్స్ట్ ఆ కారంతోని ఫిల్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం ఏ వాటర్లోనైతే పన్నీర్ని నానబెట్టుకున్నామో ఆ వాటర్ని ఇందులోనే వేయాలన్నమాట. ఎక్స్ట్రా వాటర్ బయట నుంచి వాటర్ అయితే వేయకూడదు, ఎందుకంటే దానివల్ల టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అదే ఈ వాటరే సేమ్ మనం పన్ ఏ వాటర్లో అయితే పన్నీర్ నానబెట్టుకున్నామో ఆ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. అప్పుడు అలా వాటర్ వేసుకున్నాక మంచిగా కలుపుకొని ఒక two five two to five minutes వరకు మూత పెట్టుకుంటే దగ్గరకు అవుతుంది అనమాట. అది లైక్ పన్నీర్ పీస్ అనేది మంచిగా ఉడుకుతుంది. అలా చూపిస్తున్న వేలో కనిపిస్తుంది. సో నాకు మళ్ళీ ఉడకలేదు కాబట్టి నేను మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకున్నాను అనమాట. సో అయిపోయిందనమాట. ఇప్పుడు కొత్తిమీర అనేది మంచిగా కట్ చేసుకొని అందులో వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. కర్రీ అనేది మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా నార్మల్ మీడియంలోని ఇలా వీడియోలో చూపిస్తున్న వేలో కనిపించాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అంతే, ఎంత ఈజీగా సింపుల్గా పన్నీర్ అండ్ కాబూలీ చనా రెసిపీ అయితే రెడీ అయిపోయిందనమాట. Thank you video చూసినందుకు. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.